సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ ఆవు బొమ్మ. రచన నల్లపాటి సురేంద్ర. కార్పెంటర్ సుందరయ్య అనారోగ్య కారణాల వల్ల చనిపోవడంతో ఊరు మొత్తం విషాద ఛాయలు అలుముకున్నాయి. అందరి నోటి నుండి ఒకటే మాట, అమెరికా నుండి ఆనంది వస్తుందా లేదా అని. అత్యవసరంగా విదేశాల నుండి రావటం చాలా ఖర్చు అని కొందరు పెదవి విరిచారు కూడా. ఎంత ఖర్చైనా ఆమె తప్పకుండా వస్తుంది, ఇది కొందరి మాట. ఎందుకంటే వారిద్దరి మధ్యనున్న అభిమానం అలాంటిది. ఆనందికి సుందరయ్య అంటే చాలా అభిమానం. అతను చేసిన ఆవు బొమ్మలంటే ఆమెకు ఇంకా ఇష్టం. చిన్నప్పటి నుండి వారి మధ్యనున్న బంధం మనకు తెలిసిందేగా. పాపం కొడుకు కూతుళ్ళు లేని లోటు ఆనందే తీర్చాలి అని కూడా కొందరు మాట్లాడుకుంటున్నారు. అసలు ఆనంది ఊరిలోకి వస్తుందా, ఊరిలోకి ఆమెను రాణిస్తారా అని కూడా కొందరు సందేహపడుతున్నారు. విచిత్రమేమిటంటే అప్పటిదాకా సుందరయ్య మరణం గురించి చర్చించుకున్న వారందరూ కూడా అతనికి తలకొరివి ఎవరు పెడతారో, ఆయనను ఎక్కడ ఖననం చేయాలో అన్న విషయాలు మాట్లాడుకోవడం లేదు. కేవలం ఆనంది గురించే మాట్లాడుకుంటున్నారు. అసలు నిజానికి వీరిద్దరి మధ్య ఉన్న బంధమేమిటి? అది తెలుసుకోవాలంటే గతంలోకి వెళ్లాల్సిందే. ఆనంది చిన్నతనం నుండి పల్లెటూరులోనే పెరిగింది. వారి ఇంట్లో ఒక ఆవు ఉండేది. ఆమె తల్లిదండ్రులిద్దరూ మోతుబరులే. ఆమె ఇంటి పక్కనే కార్పెంటర్ సుందరయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఆమెను ప్రతిరోజు ఆప్యాయంగా పలకరించేవాడు. ప్రతిరోజు బడి నుండి వచ్చాక ఆనంది తన ఆవుతో ఆడుకునేది. ఆవుకు నీళ్లు పోయడం, గడ్డి వేయటం చేస్తూ ఆ జీవి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఆ అమాయక కళ్ళలోని భావాన్ని ఒడిసి పట్టుకునేది. ఆ ఆర్ద్రతలో తనను తానే మైమర్చిపోయేది. ఆ ఆవు మాత్రమే కొన్నాళ్లకు ఆనందికి ప్రపంచమైపోయింది. ఒకరోజు ఆనంది ఎంతో ప్రేమగా పెంచుకున్న ఆ ఆవు శివైక్యం చెందింది. ఆ రోజంతా ఆనంది వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంది. తల్లిదండ్రులు ఎంత ఓదార్చినా ఆనంది ఏడుపు తగ్గలేదు. నాకు ఆవు కావాలి నాన్నా అని మారాం చేసింది. దీంతో ఆనంది నాన్నకి కోపం వచ్చింది.
నువ్వు ఆ ఆవుగోల ఆపకపోతే బాగోదు అన్నాడాయన. ఆనంది మాత్రం ఏడుపు ఆపలేదు. ఆనంది ఇంట్లోని పరిస్థితి అంతా కార్పెంటర్ సుందరయ్య రోజూ గమనిస్తూ ఉండేవాడు. ఓ రోజు అతనికి ఓ ఆలోచన వచ్చింది. ఆనంది బాధను పోగొట్టాలంటే ఆమెకు ఓ ఆవు బొమ్మను తయారు చేసి ఇవ్వాలని భావించాడాయన. అనుకున్న విధంగానే ఓ రోజు ఓ మంచి ఆవు బొమ్మను సుందరయ్య తయారు చేసి దానికి రంగులు పూసి ఆనందికి బహుమతిగా ఇచ్చాడు. దీంతో ఆనంది మురిసిపోయింది. కేరింతలు కొట్టసాగింది. కూతురు ఆనందంగా ఉండడం చూసి ఆనంది తండ్రి కూడా సంతోషించాడు. తనకు ఇంత మేలు చేసిన సుందరయ్యకు చేతులెత్తి దండం పెట్టాడు. ఆ రోజు నుండి ఆనందికి సుందరయ్య చేసిన ఆవు బొమ్మే లోకమైపోయింది. స్కూల్ నుండి రాగానే దానితో ఆడుకునేది. రకరకాల బట్టలు కుట్టించి తొడిగేది. ఓ స్నేహితురాలికి మళ్ళీ దానితో సావాసం చేసేది. సుందరయ్య కూడా ఎప్పుడూ ఆనందిని ప్రేమగా చూసుకునేవాడు. ఆమెలో తన బిడ్డను చూసుకునేవాడు. ఒకవైపు కార్పెంటర్ పని చేసుకుంటూనే ఆమెకు అప్పుడప్పుడు మిఠాయిలు కొనిపెట్టేవాడు. అలాగే ఆనంది ఆడుకుంటున్న ఆవు బొమ్మకు రంగు వెలిసిపోయినా పగుళ్లు వచ్చినా ఆయనే రిపేర్ చేసి ఇచ్చేవాడు. అలా ఆవు బొమ్మతో సుందరయ్యకు ఆనందికి ఏర్పడిన బంధం దాదాపు ఓ 10 ఏళ్లు కొనసాగింది. ఇప్పుడు ఆనంది 10వ తరగతిలోకి వచ్చింది. పరీక్షలు రాసి డిస్టింక్షన్లో పాసయింది. ఆ ఊరిలో కాలేజీ లేకపోవడంతో తప్పనిసరై సిటీకి బయలుదేరింది. రేపు కాలేజీకి వెళ్తుందనగా ముందు రోజు సుందరయ్య దగ్గరికి వచ్చింది ఆనంది. ఆయన ఎప్పటిలాగే తన కార్పెంటరీ పని చేసుకుంటున్నాడు. ఆమెను చూసి ఎప్పటిలాగే ఆప్యాయంగా నవ్వాడు. సుందరయ్య అప్పటికే బాగా ముసలివాడైపోయాడు. చూపు కూడా మందగించసాగింది. కాని ఎవరిని గుర్తుపట్టినా పట్టకపోయినా ఆనందిని మాత్రం ఖచ్చితంగా గుర్తుపడతాడు. ఆనందిని చూడగానే ఆమెకు తన పక్కనే ఉన్న దూడబొమ్మను చూపించాడు సుందరయ్య. అరే భలే బావుంది బాబాయ్, చాలా ముద్దొస్తుంది, మన ఆవు బొమ్మ కన్నా బాగుంది, చాలా బాగా తయారు చేశారు అంది. బాబాయ్, నువ్వేమి అనుకోకపోతే నాకీ బొమ్మనిచ్చేవా అంది. సుందరయ్య కొంచెం ఆలోచనలో పడ్డాడు. తర్వాత ఆ బొమ్మను ఆనందికి ఇచ్చేశాడు.
అవును బాబాయ్, నువ్వు నాకెప్పుడూ బొమ్మలు ఉచితంగా తయారు చేసి పెడుతుంటావు. కానీ నేను నీకు ఎప్పుడూ ఏదీ ఇవ్వలేదు. ఈసారి వచ్చినప్పుడు మాత్రం నేనిచ్చే డబ్బులు నువ్వు తీసుకోవాలి, కాదనకూడదు అంటూ మారం చేస్తూ చెప్పింది ఆనంది. సుందరయ్య నవ్వుతూ, నువ్వు బాగా చదువుకొని మంచి స్థాయికి ఎదిగితే అదే నాకు 10,000 బిడ్డ అన్నాడు. ఆ తర్వాత సిటీలోనే ఇంటర్ చేసింది ఆనంది. తర్వాత పై చదువులకు వెళ్ళింది. కాని ఆమెకు ఆవు బొమ్మలకు ఉన్న బంధమేమిటో తెలియదు. ఓ రోజు ఊరికొచ్చినప్పుడు సుందరయ్య వద్దకు వెళ్ళింది. బాబాయ్, నాకు అర్జెంటుగా ఓ 10 చిన్న చిన్న ఆవు బొమ్మలు కావాలి, నువ్వు ఖచ్చితంగా తయారు చేసి ఇవ్వాలి అని అడిగింది. ఆ మాటలకు సుందరయ్య కాస్త తటపటాయించాడు. ఇప్పటికిప్పుడు 10 బొమ్మలంటే కష్టం కదమ్మా అన్నాడు. పైగా ఈ బొమ్మల తయారీకి కొంత మెటీరియలు, రంగులు అవసరం, వాటి ఖర్చు కూడా ఉంటుంది అని మనసులో అనుకున్నాడు. కాని ఆ మనసులో మాటలను ముందుగానే గమనించింది ఆనంది. బాబాయ్, నీకు అదృష్టం పట్టింది బాబాయ్. నా దగ్గరున్న ఆవు బొమ్మను మా కాలేజీలో సార్ ఒక ఆయన చూశారు. ఆయనకు ఓ బొమ్మల కంపెనీ ఉంది. ఈ బొమ్మలను ఆయన మార్కెటింగ్ చేస్తానన్నారు. అందుకే అడుగుతున్నాను. పైగా నీకు ఆర్థికంగా కూడా ఈ డబ్బు ఉపయోగపడుతుంది అంది. ఆనంది అలా అనేసరికి సుందరయ్య కూడా ఏమీ అనలేకపోయాడు. సరే అమ్మా, నీ ఇష్టం, తయారు చేసి ఇస్తాను అన్నాడు. ఆనంది కూడా ఆ 10 బొమ్మలకు కావలసిన డబ్బులను వెంటనే ఇచ్చేసింది. ఆ తర్వాత ఆ ఊరిలో సుందరయ్య చేత ఆనంది వందల సంఖ్యలో ఆవు బొమ్మలు తయారు చేయించింది. ఆ డబ్బులను తన చేతితో ఇచ్చేది కాదు, ఎవరెవరో స్నేహితుల చేతుల మీదుగా ఇప్పించేది. ఆ విధంగా సుందరయ్యకు తన వ్యాపారం బాగా పెరుగుతుందన్న నమ్మకాన్ని కుదిరేలా చేసింది. సుందరయ్య కూడా ఆ డబ్బుతో కొంత ఆర్థికంగా ఉపశమనం పొందేవాడు. 4 ఏళ్ల తర్వాత ఒక బడా కంపెనీలో 10 లక్షల ప్యాకేజీతో ఆనందికి ఉద్యోగం వచ్చింది. ఆనందికి ఇప్పుడు ఆనందంతో పాటు కన్నీళ్లు కూడా వచ్చాయి. ఎన్నాళ్ల కష్టమో అది. అందుకే తన తొలి జీతం తల్లిదండ్రుల చేతికి అందించింది. ఆ తర్వాత వెంటనే సుందరయ్య ఇంటికి వెళ్ళింది. ఆయన చేతిలో కూడా కొంత డబ్బు పెట్టబోయింది. కాని సుందరయ్య వారించాడు. బొమ్మలు చేసుకుంటున్నా నాలాంటి వాడి కలను నెరవేర్చిన దేవతవమ్మా నువ్వు. ఈ రోజు నా బొమ్మలను బయటవారు కొంటున్నారంటే అది నీ చలవేనమ్మా అన్నాడాయన.
ఎక్కడో పల్లెటూరులో బొమ్మలు చేసుకుంటున్నా నాలాంటి వాడి కలను నెరవేర్చిన దేవతవమ్మా నువ్వు. ఈరోజు నా బొమ్మలను బయటివారు కొంటున్నారంటే అది నీ చలవేనమ్మా అన్నాడాయన. ఆ మాటలకు ఆనంది కళ్లల్లో నీళ్లొచ్చాయి. ఆ రోజు సాయంత్రం సుందరయ్య ఏదో పని చేసుకుంటుంటే పక్కింట్లో నుండి ఏవో మాటలు వినపడ్డాయి. ఆ తర్వాత ఏవో పెద్ద పెద్ద అరుపులు కూడా వినపడ్డాయి. ఏదో పెద్ద గొడవలాగుందే అనుకుంటూ ఇంటి వసారాలోకి వచ్చాడు సుందరయ్య. ఆ తర్వాత తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. ఆనందిని ఆమె తండ్రి చెంప మీద లాగి కొట్టాడు. ఆమె ఏడుస్తూ గోడకు జారగిలబడిపోయింది. సుందరయ్య హుటాహుటిన ఆమె దగ్గరికి వెళ్ళాడు. మళ్లీ మరోసారి ఆమెను కొట్టడానికి వచ్చాడు ఆనంది తండ్రి. ఈసారి సుందరయ్య అడ్డుకొని అసలేమైందో చెప్పమన్నాడు. ఈ దరిద్రపు ముండా మా పరువును మంటగలిపింది సుందరయ్య గారు. ఎవడో కులం తక్కువ వాణ్ణి ప్రేమించింది, వాడినే పెళ్లి చేసుకుంటానని మాకు చెబుతోంది. అదే జరిగితే ఊర్లో మా పరువేం కావాలి అన్నాడాయన. కులం ఆ పేరు వినగానే సుందరయ్య ముఖంలో రంగులు మారాయి. అతనికి కూడా తన కులం గుర్తుకొచ్చింది. తాను తొలిసారి ఆవు బొమ్మ తయారు చేసిచ్చినప్పుడు దానిని తీసుకున్న ఆనందికి కులం పేరు ఎందుకు గుర్తుకు రాలేదు? అంతెందుకు, ఇన్ని సంవత్సరాలు ఆనంది ఇంటి పక్కనే ఉన్నా కూడా తనను చుట్టుపక్కల వారు ఎవరూ కులం పేరుతో ఎందుకు దూషించలేదు? అందరూ తనతో బాగానే ఉన్నారు కదా. కాని ఎంత విచిత్రమో తెలుసా, కూతురు వివాహం అనే మాట వచ్చేసరికి ఆ తండ్రికి కులం అనేది ఎంతో ముఖ్యమైంది. ఇలా చాలా ఆలోచనలు సుందరయ్య మనసును కప్పేశాయి. వెంటనే ఓ చేయకూడని ధైర్యం చేశాడు సుందరయ్య. చూడండి బాబు, మీకు చెప్పేటంత ఉన్ని కాదు, కాని ఈరోజు పిల్లలు ప్రేమించుకొని పెళ్లిళ్ళు చేసుకోవటం సహజమయ్యా. కులం పేరుతో వారిని విడదీస్తే మన పెద్దరికమే అబాసు పాలవుతుంది. ఈ రోజులలో కూడా ఇంకా ఎక్కువ కులం తక్కువ కులం అంటూ ఎందుకయ్యా పిల్లల జీవితాలను నాశనం చేస్తారు అంటూ తాను చెప్పాల్సిందేదో చెప్పేశాడు. సుందరయ్య మాటలకు ఆనంది తండ్రి ఉవ్వెత్తున లేచాడు. ఏంటయ్యా, ఏదో మర్యాదగా మాట్లాడుతుంటే పెద్ద లెక్చరిస్తున్నావు? అవునయ్యా, మాకు కులమే ముఖ్యం. నీది కూడా ఆ జాతే కాబట్టి కులం పట్టింపులు ఉండకపోవచ్చు, కానీ మాకున్నాయి. ఇంకెప్పుడూ మా కుటుంబం విషయంలో జోక్యం చేసుకోకు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని నోరు పారేసుకున్నాడు ఆనంది తండ్రి. సుందరయ్యకి ఉన్న గౌరవాన్ని పోగొట్టుకున్నాడనే బాధ కంటే ఆనందికి అన్యాయం జరుగుతుందన్న బాధే ఎక్కువగా మనసును అతలాకుతలం చేసేస్తోంది. అందుకే ఎవరికీ చెప్పా పెట్టకుండా వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. విషయమంతా చెప్పాడు. బాబాబు, నాకు ఈ మేలు చెయ్యాలి. ఆనంది నాకు చాలా మేలు చేసింది. నేను తనకు కన్నతండ్రిని కాకపోయినా చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమగా మెలిగాను. ఈరోజు నా వ్యాపారం బాగుండడానికి కారణం ఆమె మాత్రమే. ఈరోజు తన జీవితమే బుగ్గిపాలవుతుంది. ఆమెను మీరే కాపాడాలి. ఆమెకిష్టం లేని పెళ్లి చెయ్యాలని ఇంట్లో చూస్తున్నారు. మీరే ఏదో చెయ్యాలి సార్ అంటూ ఎస్ఐ కాళ్ల మీద పడిపోయాడు సుందరయ్య. ఎస్ఐ ఏ కలనున్నాడో అతనికి సుందరయ్య చెప్పిన దాంట్లో నిజాయితీ ఉందనిపించింది. వెంటనే ఆయనతో కలిసి ఆనంది ఇంటికి వెళ్ళాడు. ఆమెతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నాడు. తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ బాగా గడ్డి పెట్టాడు. ఏమయ్యా, నీ కూతురు ఒకతన్ని ప్రేమించింది. ఆయన కూడా బాగానే సంపాదిస్తున్నాడు. మీ అమ్మాయి కూడా సంపాదన పరురాలే. పైగా ఇద్దరూ మేజర్లే. మరి ఎందుకయ్యా కులం పేరు చెప్పి వాళ్ళిద్దరిని విడదీస్తారు? తరాలు మారినా మీలో మార్పు రాదా అంటూ ఆనంది తండ్రిని ప్రశ్నించాడు. ఎస్ఐ మాటలకు అందరూ మిన్నకుండిపోయారు. వెంటనే ఎస్ఐ స్టేషన్కి ఫోన్ చేశాడు. తర్వాత ఆనంది ప్రేమించిన అబ్బాయి విశాల్ని స్టేషన్కి రప్పించారు. తర్వాత ఇరువురి తల్లిదండ్రులను పిలిపించి, వీరిద్దరూ మేజర్లు కాబట్టి చట్టప్రకారం దగ్గరుండి పెళ్లి చేయిస్తున్నాం అని తెలిపారు. ఆ విధంగా ఆనంది కళ్యాణం ఆర్భాటం లేకపోయినా సజావుగానే జరిగింది. ఈ సంఘటన జరిగాక ఆనంది తన భర్తతో ఊరు విడిచి వెళ్లిపోయింది. కాని సుందరయ్యే ఊర్లో వాళ్లకు శత్రువైపోయాడు. ముఖ్యంగా ఆనంది తండ్రి అతన్ని విలన్ని చూసినట్లు చూసేవాడు. బయటకు ఎవ్వరూ మాట్లాడడం లేదు కాని ఒక రకంగా సుందరయ్యను వెలివేసినట్లే ఊర్లో జనం ప్రవర్తించేవారు. ఎందుకంటే అప్పటి వరకు అది ఊర్లో ఎప్పుడూ జరగని సంఘటన. పోలీసులు తొలిసారిగా ఊర్లోకి వచ్చారు. పైగా కులాంతర వివాహం జరిపించారు. దానికి కారణం బక్కచిక్కిపోయిన బతుకు వెళ్లదీస్తున్న ఓ ముసలి వడ్రంగి. అందుకే బయటకు ఎవరూ మాట్లాడడం లేదు కాని లోలోపల కులాల గురించి చాలా మాట్లాడుకుంటున్నారు. ఊరి కట్టుబాట్లను ఇంకా పటిష్టం చేయటం ముఖ్యమని కుల పెద్దలు భావిస్తున్నారు. అందులో భాగంగానే ఆనంది తండ్రి ఓ తీర్మానం చేశాడు. నేను బతికుండగా ఆనంది నా ఇంటికి రాకూడదు అన్నాడు. కాని సుందరయ్యే అందరి ముందు చులకనైపోయాడు. ఇంత బాధలో కూడా ఆయన ఆవు బొమ్మలు చేసుకుంటూ ఉండేవాడు. వాటిని కొనడానికి అప్పుడప్పుడు ఎక్కడెక్కడి నుంచో వ్యక్తులు వస్తుండేవారు.
ఓ రోజు అందమైన ఆవు బొమ్మలకు రూపశిల్పి సుందరయ్య అనే ఓ ఆర్టికల్ పేపర్లో వచ్చింది. దీంతో సుందరయ్య ఘనత రాష్ట్రమంతా పాకింది. కాని జీవితం అంటే ఇదేనేమో. ఆ పేపర్ మీద తన పేరు, ఫోటో చూశాక సుందరయ్య ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఆ రోజు కొత్త బట్టలు వేసుకుని ఒక్కడే ఊరిలోకి నడుచుకుంటూ వెళ్ళాడు. కాని అంతా దైవాధీనం. అదే రోజు రాత్రి సుందరయ్య నిద్దట్లోనే కన్నుమూశాడు. ఏదైతేనేం ఊరిలో అసలు ముసలం వచ్చిపడింది. సుందరయ్యను ఎక్కడ ఖననం చెయ్యాలన్న వాదన మొదలయ్యింది. కులపరంగా జనాలు కూడా విడిపోయారు. కొందరు శ్మశానంలో సుందరయ్యను అసలు ఖననం చెయ్యవద్దనే చెప్పారు. వీలైతే పంచాయతీలో ఫిర్యాదు చేసుకోమన్నారు. కొందరు శవరాజకీయాలు చేస్తున్నారు. సుందరయ్య అనాథ కాబట్టి అతడు ఎవరికీ సంబంధం లేని వ్యక్తి అని కూడా కొందరు అన్నారు. ఇలా ఒక్కో వాదన వినిపిస్తుండగా ఆనంది తన భర్తతో కలిసి కారు దిగింది. వారితో పాటు కొందరు వాలంటీర్లు కూడా ఉన్నారు. వారు సుందరయ్య శవాన్ని మరో వాహనంలో ఎక్కించుకుని వెళ్లిపోయారు. వారు తమతో తెచ్చిన కాగితాలపై ఆనంది సంతకాలు పెట్టింది. జనాలకు ఏమీ అర్థం కాలేదు. పోన్లే, ఏ గొడవ జరగకుండా అనాథ శవం ఊరు దాటిపోయింది అని వారు ఊపిరి పీల్చుకున్నారు. ఓ 4 నెలల తర్వాత సుందరయ్య నివసించిన ఊరికే జిల్లా కలెక్టర్ వచ్చి ఓ స్కూల్ని ప్రారంభించారు. ఆ ఊరి విద్యార్థుల కోసం ఉచిత విద్యాలయాన్ని ప్రారంభించిన ఆనందిని ఆయన మెచ్చుకున్నారు. ఆయనను ఆ స్కూల్ ఆవరణలో ఉన్న ఓ బొమ్మ ఎంతో ఆకర్షించింది. వెంటనే ఎవరమ్మా ఆయన అని అడిగారు కలెక్టర్. ఆయన నా తండ్రి సమానులు, పేరు సుందరయ్య అని చెప్పిందామె. ఆ విగ్రహాన్ని చూసి కలెక్టరు ఎంతో ముచ్చటపడ్డారు. ఓ బక్క చిక్కిన వ్యక్తి ఆవు దూడల బొమ్మలను శిల్పంగా చెక్కుతున్నట్లుంది ఆ విగ్రహం. ఆ విగ్రహం కింద చెక్కబడిన అక్షరాలు అతన్ని ఇంకా ఆకర్షించాయి. జోహార్ సుందరయ్య తన కళ్లను, శరీర భాగాలను ఆపన్నులకు దానం చేసి భౌతిక కాయాన్ని మెడికల్ కాలేజీ పరిశోధనలకు అందించిన శ్రమజీవికి వందనం, అభివందనం అని రాసుంది. ఆ విగ్రహం కిందే మరో వాక్యం కూడా ఉంది. ఈ గుడిలోకి అడుగు పెట్టాలంటే కులాన్ని మీ పాదరక్షలతో సహా బయటే వదిలేసి రండి.